సాధారణంగా మనం ఏదైనా శివాలయంకి వెళ్ళినప్పుడు మామూలుగా శివలింగాలు ఒకటి, రెండు, ఐదు ఇట్లా ఇంతే ఉంటాయి. కానీ జగిత్యాల జిల్లా పొలాస గ్రామంలో ఉన్న శివాలయాలను చూస్తే మనకు ఒక రకమైన భక్తి భావం కూడా కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ వెయ్యి వెయ్యి శివలింగాలను పునఃప్రతిష్ఠించారు. ఈ వెయ్యి శివలింగాలకు కూడా ప్రతిరోజు ఆ అభిషేకాలు జరుగుతూ ఉంటాయని ఇక్కడి ప్రధాన ఆలయ అర్చకులు చెప్తున్నారు. అలాగే ట్రస్ట్ మెంబర్స్ కూడా చెప్తున్న పరిస్థితి మనం చూసుకోవచ్చు. ఒకటి కాదు, రెండు కాదు, వెయ్యి వెయ్యి శివలింగాలను వీటిని ప్రతిష్టాపించి వీటికి రోజు ప్రతిరోజు పూజలు అందుకుంటూ ఉన్నాడు. ఇందులోని భాగంగా దీన్ని ఒక ఎకరం భూమిలో, ఎకరంన్నర భూమిలో వీటిని ప్రతిష్టాపించారు. ఈ దీనికి అంతటికీ కారణం ఊరు ప్రజలే కారణం అని చెప్తున్నాం. ఊరు దాతల సహకారంతో ఇంత పెద్ద షెడ్ వేసి ఇందులో శివలింగాలను అయితే ప్రతిష్ఠించడం జరిగిందని ఈ ఆలయ ట్రస్ట్ అధికారులు చెప్తున్నారు. మనం ఈ ట్రస్ట్ అధికారులను అలాగే ఆలయ అర్చకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఓం నమ శివాయ. నా పేరు నల్మాస గంగాధర్, మాది జగిత్యాల. ఆంజనేయ దేవాలయంలో ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో మాస శివరాత్రి రోజున సహస్ర పార్థివలింగ పూజా కార్యక్రమం దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు చేస్తున్నాం. పదిహేను సంవత్సరాల కింద ఒక భగవంతుని ప్రేరణ కలిగింది. ఏమని? సహస్రలింగాల సహస్రనామాలతో ప్రతిష్టాపన చేయాలని సంకల్పంతో రెండు వేల పదకొండు రూపాయల సంవత్సరం లోపల మహాశివరాత్రి నుండి ఒక సంవత్సరం దీక్ష రెండు వేల పన్నెండు వరకు వన్ ఇయర్ దీక్ష తీసుకున్నాను. అదే సంవత్సరం రెండు వేల పదకొండు సంవత్సరంలోనే శివ ఆంజనేయ స్వామి సేవా ట్రస్ట్ అని ఇరవై రెండు మంది సభ్యులతో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అక్కడ అమెరికాలో మా కో బ్రదర్ గంధ ముక్తీశ్వర్ అనే తను మాకు కూడా చాలా సహాయం చేశాడు. ఎందుకంటే నేను బొమ్మను తయారు చేస్తే అతను జీవం పోశాడు. వెయ్యి మంది భక్తుల కుటుంబ సభ్యులందరికీ కూడా శివ పురాణం ప్రకారం అందరికీ కైలాస ప్రాప్తి లభిస్తుందని చెప్పి పురాణ ప్రవచనం. అటువంటి ఈ దేవాలయం లోపల చాలామంది ఇక్కడ విచ్చేసి నూట ఎనిమిది ప్రదక్షిణలు, జగిత్యాల నుండి పాదయాత్ర, వెయ్యి లింగాలకు నీళ్లు పోయడం, వెయ్యి కొబ్బరికాయలు, వెయ్యి దీపాలు వెలిగించడం, వెయ్యి నైవేద్యాలను సమర్పించడం, ఇట్లా చాలా మంది చేస్తున్నారు. అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి. చాలా మంది పిల్లలు కూడా మోకాల ప్రదర్శన చేస్తున్నారు. అటువంటి దేవాలయం ఒక వెయ్యి లింగాలే కాకుండా ఎక్కడ లేని విధంగా త్రిమూర్తులు అంటే లక్ష్మీనారాయణ జంట, పార్వతీ పరమేశ్వర జంట, సరస్వతి బ్రహ్మ జంట, నవగ్రహాలు, ధ్యాన శివుడు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. అంటే ఇక్కడికి వస్తే సకల దేవతల తీర్థం, తీర్థయాత్రలో పాల్గొంటే ఎట్లుంటుందో అక్కడ సకల దేవతల నిలయం ఇది. అటువంటి దేవాలయాన్ని అందరు దర్శించుకొని మహాశివరాత్రి రోజున ఏ గుళ్ళకి పోయినా ఐదు పది నిమిషాల కంటే ఎక్కువ ఉంచారు. ఇక్కడికి ఎంతసేపు వచ్చినా పొద్దున వచ్చి సాయంత్రం కూడా మేము అనటం లేము. వేల మంది ఇక్కడ పత్తి దళాలు పెడుతున్నారు. అటువంటి మహాభాగ్యం ఇక్కడ దొరికింది. కావున భక్తులందరూ కూడా విచ్చేసి ఆ సహస్రలింగేశ్వర స్వామిని మరియు త్రిమూర్తులను దర్శించుకుంటే వారి జన్మరహితం ధన్యమవుతుంది.
మరియు ఈ దేవాలయాన్ని కట్టడానికి కూడా ఒక కారణం ఏంటంటే శివాంజనేయ స్వామి టెంపుల్ జగిత్యాల్లో ప్రతి కార్తీక మాసం కానీ శ్రావణ మాసం కానీ వెయ్యి పార్థివలింగాలు లేకపోతే మూడు వందల అరవై ఐదు పార్థివలింగాలు మరి మూడు వందల అరవై ఐదు పిండి జ్యోతులతోని ఆ యొక్క అభిషేకాలు పదకొండు మంది కానీ ఇరవై ఒక మంది బ్రాహ్మణుల చేత చేపించి భోజనాల ఏర్పాట్లు చేపించిన తర్వాత అభిషేకమైనాక తీర్థప్రసాదాలు పెట్టి అన్నీ చేసిన తర్వాత ఆ యొక్క పార్థివలింగాలను మరియు ఆ దీపాలను నిమజ్జనం చేసి వచ్చుడు ఈ కార్యక్రమాలు ఇట్లా చేస్తూ వస్తున్నారు. వారి మనసులో కోరికలన్నీ కూడా నెరవేరి ఈ దేవాలయము ఒక సుప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రముగా వెలసిల్లాలని చెప్పి కోరుకుంటున్నాం.